మత్తయి సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 25వ అధ్యాయము 21వ వచనంలో ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనబడతాడు. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనం. త్వర త్వరగా, మీరు ఎంత త్వరగా చదివితే అంత త్వరగా ముగిస్తారు. అతని యజమానుడు భళా నమ్మకమైన దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నీకు అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందమని అతనితో చెప్పిన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ వ్యక్తిని యజమానుడు ఏమంటున్నాడు? భళా నమ్మకమైన మంచి దాసుడా. ఈ వ్యక్తికి యజమానుడు ఎన్ని ఇచ్చాడంటే 5 తలంతులు ఇచ్చాడు. అంటే ఒక బాధ్యత అప్పగించాడు. నీకు 5 తలంతులు ఇచ్చానయ్యా, నేను దూరదేశానికి వెళ్తున్నా, నేను వెళ్ళొచ్చేలోపు ఈ 5 తలంతులు నువ్వు చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి అని అన్నప్పుడు ఆ 5 తలంతులతో పాటట ఇంకొక 5 తలంతులు ఏం చేశాడు? సంపాదించాడు ఆ వ్యక్తి. అప్పుడు యజమానుడు అతను చూసి చాలా సంతోషపడుతున్నాడు. భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో ఎలా ఉన్నావు? నమ్మకముగా ఉన్నావు. దేవుడు నీకు అప్పగించిన కొంచెంలో నీవు నమ్మకముగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అనేకమైన వాటి మీద ఏం చేస్తాడు ఆయన? చదవండి ఆ మాట. అనేకమైన వాటి మీద ఆయన మనల్ని నియమిస్తాడు. దేవునికి స్తోత్రం. మనం కొంచెంలో కూడా నమ్మకంగా ఉండాలి. మనకు దేవుడు ఎంత ఇచ్చినా, మనకు దేవుడు ఎవరినిచ్చినా, మనకు దేవుడు ఎటువంటి వాటి ఇచ్చినా ఆ కొంచెంలోనే మనం నమ్మకంగా జీవిస్తే రాబోతున్న దినాలలో మనల్ని దేవుడు ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకువెళతాడు. దేవునికి స్తోత్రం. పక్కన వాళ్ళని చూసుకోకూడదండి మనం ఎప్పుడు. వాళ్ళ వీళ్ళని చూస్తూ ఉంటే మన భక్తి జీవితం ముందుకెళ్ళదు. వాళ్ళ వీళ్ళని గమనిస్తూ ఉంటే మనం దేవునితో సహవాసం చేయలేం. వాళ్ళు వెళ్ళట్లేదు కదా, మేము వెళ్ళకపోతే ఏమవుద్దంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా యేసు రక్తమే జయమేగా. కనుక ఇక్కడ దేవుడు మనకి ఏదైతే అప్పగించాడో ఆ మిక్కిలి కొంచెంలో అంట ఎలా ఉండాలి చెప్పండి? నమ్మకముగా ఉండాలి. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా మనం ఉంటే, మనం జ్ఞాపకం చేసుకున్న లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనం. మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది అనుకుంటారు, ఏమిటండి వాళ్ళు ఏది చేసినా సరే చక్కగా ఫలింపు వస్తా ఉంది, వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, మరి మనకేం రావట్లేదే అని అంటే ఆ వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీకు దేవుడిచ్చిన కొంచెంలో నీవు నమ్మకంగా ఉంటే, దేవుడు నీకు ఇచ్చిన అర ఎకరంలో, దేవుడు నీకు ఇచ్చిన ఒక ఎకరంలో, దేవుడు నీకు ఇచ్చిన కష్టార్జితంలో, దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగంలో, దేవుడు నీకు ఇచ్చిన వ్యాపారంలో, ఆ కొంచెంలోనే నీవు నమ్మకంగా ఉండగలిగితే దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసా? అనేకమైన వాటి మీద నిన్ను యజమానుడిగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువ ఇచ్చినా కూడా ఎలా ఉంటాడు? నమ్మకంగా ఉంటాడు.
నమ్మకంగా లేని వ్యక్తికి ఏ వ్యక్తి కూడా ఏం అప్పగించడు చెప్పండి? బాధ్యత అప్పగించడు. ఒక వ్యక్తికి మనం పని అప్పగించాలంటే, ఒక వ్యక్తికి ఒక బాధ్యత అప్పగించాలంటే ఆ వ్యక్తి ఎంత నమ్మకస్తుడైతేనే ఆ పని అప్పగిస్తారు. ఇప్పుడు డబ్బుల దగ్గర ఎవరిని పెడతారండి? డబ్బుల దగ్గర షాపుల్లో డబ్బులు కలెక్ట్ చేస్తారు కదా, ఏమండి? క్యాషియర్ ఉంటాడు. ఎవరికి ఇస్తారు ఆ పని? ఏమండి, రోజుకోక 100, రోజుకోక 200 తీసేసే వాళ్ళని పెడతారు అక్కడ. గమనిస్తారు 2 రోజులు. ఆ వచ్చిన డబ్బుల్లో కనుక వీళ్ళు మధ్య మధ్యలో ఏమండి కట్ చేస్తా లాగేస్తా ఉన్నారనుకోండి, తర్వాత రోజు నుంచి జాబ్ ఊస్టింగేగా. అర్థమవుతుందా మీకు చెప్పే విషయం? మనం కొంచెంలో, దేవుడు మనకిచ్చిన కొంచెంలోనే, దేవుడు మనకిచ్చిన సమృద్ధిలోనే, దేవుడు మనకిస్తున్న జీవితంలోనే, దేవుడు మనకిచ్చిన ఇంటిలోనే, దేవుడు మనకిచ్చిన కుటుంబంలోనే మనం నమ్మకంగా జీవించామనుకోండి, దేవుడు తప్పకుండా క్రమం క్రమంగా క్రమం క్రమంగా దేవుడు మనల్ని కూడా ముందుకి ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం. మనం ఉండగలుగుతున్నాం మనం కొంచెంలో కూడా నమ్మకం. ఆ కొంచెంలోనే ఏం చేస్తామంటే లాగి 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 చేస్తుంటాం కొంతమంది. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా నీవు ఉండగలుగుతున్నావా? ఏమండి, నమ్మకంగా ఉండకుండా ఏం కాదులే అని కొంతమంది కుటుంబాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఏం నిర్లక్ష్యం చేస్తారు? కుటుంబాన్ని పట్టించుకోరు. కుటుంబంలో ఏముందో పట్టించుకోరు. కుటుంబంలో ఏం జరుగుతుందో పట్టించుకోరు. కుటుంబంలో ఏం కావాలో వారు పట్టించుకోరు. మరి నీకు దేవుడు నీకు నమ్మకత్వం ఉందో లేదని దేవుడు పరిశీలన చేయట్లేదా? దేవుడు నీకు కొంచెం ఇస్తే ఆ కొంచెంలోనే నీవు నమ్మకంగా ఉండగలుగుతున్నావా? దేవుడు నీకు ఉద్యోగం ఇస్తే, దేవుడు నీకు ఒక పని అప్పగిస్తే ఆ పనిని చేసుకుంటూ నీవు దేవుడిని వెంబడించాలి కదా. పని కోసం కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, పని కోసం ఏం చేస్తారు? దేవుని సన్నిధి మానేస్తారు. ఏం చేస్తామండి ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడండి సంపాదించుకునేదే. పేటను ఒక కొట్టును కొట్టి నీ మంచం మీద పడుకోబెట్టాడు అనుకో, నీ పని, నీ పొలం, నీ ఉద్యోగం, నీ వ్యాపారం అంతా కూడా యేసు రక్తమే జయం. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందండి? దేవునితో చతురులాడకూడదు చెప్తున్నా నేను. దేవునితో నీవు ఆట ఆడాలని నీవు నీ యొక్క పయనం చేస్తే దేవుడు నీతో ఆట ఆడతాడు. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా భయం కలిగి ఉండాలి మనం దేవునితో. ఆ వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అన్నావా, ఆ వాక్యాన్ని మరలా నీకు చెప్పాల్సి వస్తుంది నీ దగ్గరికి వచ్చి. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందండి? మనకు దేవుడు కొంచెం నీకు ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగంలో నీవు నమ్మకంగా పనిచేయాలి. నీకు వ్యాపారం ఇస్తే ఆ పనిలో నీవు నమ్మకంగా పనిచేయాలి. నీకు దేవుడు ఏది అప్పగిస్తే ఆ కొంచెం నీవు నమ్మకంగా పనిచేస్తూ పాటు ఇచ్చిన యజమానిని ఎప్పుడు నీవు మర్చిపోకూడదు. మర్చిపోయిన వాడిని ఏమంటారు? మర్చిపోయిన వ్యక్తిని ఏమంటారు? కృతజ్ఞత లేనివాడు అంటారు.
అంటే దేవుడు చేసిన మేలును మర్చిపోతే, దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోతే వారు కృతజ్ఞతాహీనులైపోతారు. కనుక మనం మిక్కిలి కొంచెంలో మనం నమ్మకంగా ఉంటే దేవుడు మనకి ఎక్కువ దయచేస్తాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. నీవు మిక్కిలి కొంచెం నమ్మకంగా ఉండక ఊగిసలాడుతూ ఏం చేద్దాం, దేవుడు ఏం చేస్తాడులే, దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఏమవుద్దులే, ఈ ఒక్క ఆదివారం మానేస్తే ఏమవుద్దులే, ఒక్క ప్రార్థన మానేస్తే ఏమవుద్దులే, అసలు ఈ రోజంతా అలసిపోయిన ప్రార్థన చేయకపోతే ఏమవుద్దులే అని అనుకున్నాం అనుకోండి, నువ్వు ఎక్కడున్నావో, నువ్వు ఎక్కడేసిన గొంగళి అట్లాగే ఉండిపోతావు. ఎక్కడున్నావే గొంగళి అంటే ఎక్కడే ఉన్నా కనపడదా గొంగళి ఎక్కడుంటుంది చెప్పండి? ఆ నేల మీద ఎక్కడో ఉంటుంది. అర్థమవుతుందా? నా జీవితాన్ని మీకు ఉదాహరణ చెబుతా. నా చిన్ననాటి నుంచి నా జీవితంలో కష్టం ఎరుగుదును, వర్షం ఎరుగుదును, మంచి ఎరుగుదును, ఎండ ఎరుగుదును, అన్నిటిని చూసుకుంటూ వచ్చా నా జీవితంలో. దేవునికి స్తోత్రం. ఏమండి, మా అమ్మతో పాటు ఊడుపులకి వెళ్ళిన వాడిని, మా అమ్మతో పాటు వేరుశనగ కోతకి వెళ్ళిన వాడిని, మా అమ్మతో పాటు ఏంటది కట్టలేయడానికి వెళ్ళిన వాడిని. ఊడు పుడిచేటప్పుడు కట్టలేసేవాళ్ళం కదండి. నేను చదువుకునేటప్పుడు సున్నం వేసిన వాడిని, పెయింటింగ్ వేసిన వాడిని. అందుకని గేట్ మొత్తం పెయింట్ వేసేసాను నేనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తాపీ పనికి వెళ్ళిన వాడిని కొన్ని రోజులు. ఏమండి, సైకిల్ మీద ఐస్ పెట్టి పెట్టుకుని ఐసులు అమ్మిన వాడిని. నాకు అన్ని కష్టాలు తెలుసు. అమ్మో ఈ పాస్టర్ గారు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, ఓ తెగ చెప్తున్నాడు, ఎండలోకి వస్తే తెలుస్తుందండి ఈ పాస్టర్ గారికి అని అనుకుంటారు కొంతమంది. అందుకు చెప్తున్నా ఈ మాట. దేవునికి స్తోత్రం. ఏమండి, మీకంటే ఎక్కువ పనులు చేశాను నేను ఎండలో. ఎండలో ఉండిన రోజులు నాకు తెలుసు, వర్షంలో తడిసిన రోజులు నాకు తెలుసు, మంచులో తడిసిన రోజులు నాకు తెలుసు, ఏసీలో కూర్చున్న రోజులు నాకు తెలుసు. ఏమండి, ఏమీ లేని స్థితి నాకు తెలుసు. కారముతో అన్నం తిన్న రోజులు నాకు తెలుసు, పచ్చడితో అన్నం తిన్న రోజులు నాకు తెలుసు. ఏమండి, గంజి వేసుకుని, ఏమండి, ఉల్లిపాయ నంచుకొని తిన్న రోజులు నాకు తెలుసు. అదేవిధంగా రెస్టారెంట్కి వెళ్ళి నేను chicken biryani, mutton biryani, prawns biryani తిన్న రోజులు నాకు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అన్ని రోజులు నేను చూశాను, అన్ని విషయాలు నేను చూశాను. ఈ స్థితికి నేను రావటానికి కారణం దేవుడు నాకు ఇచ్చిన ధన్యత. దేవునికి స్తోత్రం. ఏదో నేను చిన్నపాటిలో నేను దేవుని కొరకు నమ్మకంగా ఉన్నానేమో, ఏదో కొంచెం, ఆ కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు నాకు సమస్తము అనుగ్రహించి మీ ముందు నడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అర్హత లేని వాడిని, యోగ్యత లేని వాడిని, జ్ఞానము లేని వాడిని, బలము లేని వాడిని నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే అది నా యొక్క గొప్పతనం కాదు, దేవుని యొక్క గొప్పతనం.
అర్థం చేసుకుంటున్నారా మీరు? మిక్కిలి కొంచెంలో మనం నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? అనేకమైన వాటి మీద దేవుడు అప్పగిస్తాడు. ఈ సంఘాన్ని దేవుడు అప్పగించాడు, ఈ గ్రామాన్ని దేవుడు అప్పగించాడు, మిమ్మల్ని నాకు దేవుడు అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు? ఏదో అంటే ఆయన అనుకున్నంత నమ్మకత్వం కలిగిన వాడిని కాదు, కానీ ఏదో కొంచెంలో దేవుడు అప్పగించిన పని ఏదైనా చేయాలి, ఏదో విధంగా చేయాలి, ఎలాగైనా చేయాలి అనే ఒక చిన్న ప్రయాస నాలో ఉండటాన్ని బట్టి దేవుడు ఇటు రీతిగా మీ ముందు నన్ను నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. మనం మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండగలగాలండి. దేవునికి మనం భయం కలిగి మనం నడుచుకుంటే మనం ఏది ఏమైనా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకెళ్తాడు.